అర్థం చేసుకుంటారు అన్నదే ప్రశ్న. అందుకని ఇప్పుడు సామ్రాజ్యవాదం అనను నేను, ఆధిపత్యవాదం అంటావు, ఆక్రమణవాదం అంటావు, ఏదో ఒకటను. కానీ ఇంకో దేశంలోకి వెళ్ళి ఆ దేశాధిపతిని పట్టుకోవడాన్ని మీరు ఏమంటారు? అరుంధతి రాయ్ గారు ఇంపీరియలిజం అనలేదు, ఎంపైర్ అన్నారు. Common man's guide to empire అన్నారు. Her entire literature is a common man's guide to empire. మనం సాహిత్య విమర్శ ఇదంతా మనం చేస్తున్నప్పుడు ఈ సమకాలీన పరిణామాలు మనం ఎలా చూస్తాం? ఉదాహరణకు ప్రాంతీయవాదం అని. నేను ఉదాహరణలు లోతుపాతుల్లో పెట్టలేదు, అంత సమయం కూడా నాకు లేదు. కానీ కొన్ని ప్రశ్నలు నేను మీ ముందు ఉంచుతున్నాను. అలాగే వాటిని గురించి మనం ఎలా అర్థం చేసుకున్నాం, ఎలా అభిభాషణ చేశాం, ఇప్పుడు అవి మన ముందు ఎలా ఉన్నాయి? ప్రాంతీయవాద విమర్శ 10 ఏళ్ల పాటు ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో ఆ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఆ రాసిన వాళ్ళే, ఆ విమర్శకులే అప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నారు? లేదు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారి రాజకీయాలు మారినప్పుడు ఎవరెవరు ఎలా ఎలా మాట్లాడుతున్నారు? ఎవరు ఎప్పుడు ఎలా మాట్లాడినా పాలకులైన వాళ్ళు విమర్శలను స్వీకరించట్లేదు. దేశంలో అసహనం తాండవిస్తూ ఉంది. అది అందరం ఒప్పుకున్నటువంటి విషయమే. అదే 100 ఏళ్ల తర్వాత వందే మాతరం గురించి మనం ఇప్పుడు చర్చ చేయాల్సినటువంటి అవసరం ఏమొస్తుంది? వందే మాతరం అని కొత్త అర్థంలో రహమాన్ గారు పాట పాడటం అనేది ఎలా సంభవించింది? వందే మాతరంలో దుర్గామాత ఇవన్నీ పెడితే రహమాన్ గారు లాంటి ఒక పాట దాన్ని అలా కట్టగలిగేవాడు? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలు చర్చించకపోతే సాహిత్యానికి లేకపోతే ఏ సామాజిక దీనికైనా కానీ ఏం పరమార్థం ఉంటుందనేది ప్రశ్న. కాబట్టే వందే మాతరమే పెద్ద ఉదాహరణ మనకు. స్వాతంత్ర పోరాటం జరిపినప్పుడు వందే మాతరం నినాదం అయింది. అలాగే మళ్ళీ నారాయణ రెడ్డి గారు వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్న అన్నప్పుడు కూడా మళ్ళీ వందే మాతరం అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా వందే మాతరమే ఈ దేశంలో వచ్చినటువంటి పరిణామ క్రమానికి ప్రతీకగా నిలబడడం అన్నది ఏమీ యాదృచ్ఛికం కాదు. ఈ సమయంలో ఏ విమర్శకులైనా, రచయితలైనా, పరిశీలకులైనా స్పష్టంగా ఒక చెప్పగలుగుతారు. పునరుద్ధరణవాదము, పునర్వికాసవాదము. పునరుద్ధరణ, పునర్వికాసము. పునరుద్ధరణ చేయటమా, గతాన్ని మళ్ళీ మళ్ళీ పునరుద్ధరణ చేయటమా, లేకపోతే పునర్వికాసం వైపు అనేక మార్గాలు.